బీహార్లో రెండు వందల నలభై మూడు స్థానాలకు జరిగినటువంటి రెండు విడతల పోలింగ్లో ఎగ్జిట్ పోల్స్ మాత్రం NDA వైపే నిలిచాయి. అన్ని ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ ఆర్జేడీకి అనుకూలమైనటువంటి రెండు ఎగ్జిట్ పోల్స్ కూడా ఇటువైపే చూపిస్తున్నాయి. వీళ్ళు NDAకి నూట ఇరవై నుంచి నూట నలభై స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, కొన్ని అయితే నూట ముప్పై నుంచి నూట యాభై స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా చెబుతున్నాయి. అయితే అరవై ఆరు శాతం పోలింగు నమోదైందంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. అధికార పార్టీని దించేయడానికి, మాకు అధికారం ఇవ్వడానికి, అంటే అధికార పార్టీతో విసిగిపోయినటువంటి ప్రజలు ఎక్కువ ఓట్లు వేయడానికి వచ్చారని తేజస్వి యాదవ్ అయితే చెబుతున్నాడు. అలాగే నితీష్ కుమార్ ఏమొచ్చేసి ఈ యొక్క ఓట్లు పెరగడానికి ప్రధాన కారణం మళ్ళీ NDA ప్రభుత్వమే ఉండాలని ప్రజలైతే కోరుకుంటున్నారని వీళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ తేజస్వి యాదవ్ యొక్క స్వరం మారిపోయింది మొన్నటి కంటే నిన్న. మరొక రెండు కొత్త ఎగ్జిట్ పోల్స్ కూడా అవే చెప్తున్నాయి, NDAకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతో తేజస్వి యాదవ్ వీళ్ళు ఒకవేళ ఫలితాలు మార్చేసే అవకాశాలు ఉన్నాయి, అందుకే అంత ధీమాగా చెప్తున్నారు. పైగా ఐదు వందల కేజీ లడ్డు కూడా ఆర్డర్ ఇచ్చేసారంటే NDAకి విజయం తథ్యం. ఏదో మొత్తానికి గడిబిడి జరిగింది, వీళ్ళు ఖచ్చితంగా ఈసీ వాళ్ళకి ఏజెంట్లుగా పనిచేస్తుంది, పద్నాలుగో తారీఖు ఏదైనా జరగచ్చు, ఫలితాలు తారుమారయ్యే అవకాశాలు కూడా ఉన్నాయంటూ తేజస్వి యాదవ్ అయితే నీరు గారిపోయే మాటలు మాట్లాడాడు. నిన్న సాయంత్రం వరకు కూడా బాగానే ఉన్నాడు, మంచి దృఢంగా ఉన్నాడు, మాటల్లో కూడా ఎక్కడా కూడా స్పష్టత మిస్ అవ్వలేదు, చాలా గంభీరంగా మాట్లాడాడు. విజయం మాదే, ఈ పోలింగు ఎక్కువయిందంటే ఖచ్చితంగా అధికార పార్టీని దించడానికే ఇలా ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటుంది దేశ చరిత్రలో ఓటింగ్ అంటూ ఈ తేజస్వి యాదవ్ అయితే మాట్లాడాడు. కానీ నిన్న సాయంత్రం అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా రెండు ఎగ్జిట్ పోల్స్ చెప్పినటువంటి సర్వేల ప్రకారం మొత్తం మనోళ్ళు ఒక నిరాశ నిస్పృహలు ఆవహించేశాయి. ఖచ్చితంగా ఈసారి కూడా ప్రతిపక్షంలోనే ఉండాల్సి వస్తుంది, ముఖ్యమంత్రి అయితే అవను. ఇప్పుడు మనోడు ఏంటంటే తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అయిపోయి దేశంలోనే అతి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినటువంటి నేతగా పేరు కొట్టేయాలి. పైగా పదమూడు కోట్ల జనాభా ఉన్నటువంటి రాష్ట్రానికి ఆ ముఖ్యమంత్రి అంటే సామాన్య విషయం కాదు. ఉత్తరప్రదేశ్ తర్వాత అంత ఎక్కువ జనాభా ఉన్నటువంటి రాష్ట్రం అది. ఉత్తరప్రదేశ్ ఇరవై కోట్లు, బీహార్ పదమూడున్నర కోట్ల మంది ఉంటారు. సో ఇలాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే మంచి పేరు వస్తుంది కదా. కానీ ఇప్పుడు వాటన్నింటికీ కూడా గండి కొట్టేసినట్లు ఉంది. అందుకే రాహుల్ గాంధీ కూడా ఓడిపోతే ఏం చెప్పాలో ముందుగానే ఊహించుకున్నాడు. అంటే అందరూ చెప్పినట్లుగానే ఓటు చోరీ, ఈవీఎం ట్యాంపరింగ్, ఈ రెండే. ఎందుకు ఓడిపోయాము, ఎందుకు మనకు ఓట్లు వేయట్లేదు ప్రజలు అనేది మాత్రం గమనించట్లేదు వీళ్ళు.